హలో అండి, welcome. Next Indu's collection నుంచి నెక్స్ట్ వీడియో అండి. ఇదైతే మొత్తం ఫ్రాక్స్ అయితే ఉన్నాయి, చూసారు కదా. ఇది షరారా మోడల్ అండి, చాలా బాగుంది. రేయాన్ క్లాత్ అయితే వచ్చేసింది. సెల్ఫ్ బోటం అయితే వచ్చేసింది, సెల్ఫ్ దుప్పటా, షరారా మోడల్. డ్రెస్ మీదే పెట్టు. షరారా మోడల్. నెక్ చూపించమ్మా. ఫ్రంట్ సైడ్ నెక్ కూడా ఇలా వర్క్ అయితే వచ్చేసిందండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి ఎస్ సైజ్ దాకా వస్తుందండి, చాలా బాగుంది. కేవలం 250 మాత్రమే. ఈ వీడియోలో ఏ డ్రెస్ అయినా తీసుకోండి, కేవలం 250 మాత్రమే. షిప్పింగ్ is additional అండి. అండ్ ఎవ్వరు కాల్స్ అయితే చేయకండి మేడం. ఎత్తకపోవడానికి రీజన్ కూడా ఉంది. ఇప్పుడు కాల్ ఎత్తేసి ఒక 5 మినిట్స్ మాట్లాడే గ్యాప్లో అవతల వాళ్ళకి రెస్పాండ్ అవ్వకపోతే మెసేజ్కి, వీళ్ళు మెసేజ్కి రెస్పాండ్ అవ్వట్లేదు, వీళ్ళు ఫేక్ ఏమో అనే ఆలోచన అయితే వచ్చేస్తుంది కస్టమర్కి. సో మీరు మెసేజ్ అయితే చేయండి వాట్సాప్లో, కంపల్సరీ మీకైతే రిప్లై అయితే వస్తుంది. ఎక్కువ టైం కూడా తీసుకోవట్లేదండి మేము రిప్లైస్ చేయడానికి. అండ్ కొంచెం వెయిట్ చేయండి మేడం, మీకు కస్టమర్ రివ్యూస్ కూడా ఇస్తారు. కస్టమర్స్ బాగున్నాయి అంటేనే మా దగ్గర పర్చేస్ చేయండి, ఎలాంటి డౌట్ అయితే లేదు. ఇంత స్టాక్ మా దగ్గర పెట్టుకొని మేమేమి చేసుకోలేం మేడం. మేము పర్చేస్ చేసి తెచ్చేది ఇలా కస్టమర్కి సేల్ చేసుకోవటం కోసమే. ఇదంతా నేను కొంచెం బాధ అనిపించి చెప్తున్నాను తప్పితే కోపంతో కాదు. అండ్ ఇది చూసారా, లాంగ్ ఫ్రాక్ చాలా బాగుంది. ఇది కూడా ఎం సైజ్ దాకా వస్తుంది. అండ్ బాటమ్ కూడా ఆపోజిట్ కలర్ అయితే ఇచ్చేశారు. క్లీన్ స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. అండ్ ఈ వీడియోలో ఏ డ్రెస్ అయినా తీసుకోండి, కేవలం 250 మాత్రమే. Shipping is additional madam. Shipping కూడా ఎక్స్ట్రా అయితే ఛార్జ్ చేయట్లేదు. అందరూ ఎంత ఛార్జ్ చేస్తున్నారో నేను కూడా అంతే ఛార్జ్ చేస్తున్నాను. అండ్ ఆఫ్లైన్ విజిట్ కూడా కంపల్సరీ ఇస్తాను. ఇలా ఈ వీడియోలో చూసుకోవటానికి కూడా కొంచెం క్లియర్గా లేదు అంటే నెక్స్ట్ చేయబోయే వీడియోస్ అయితే నేను లైవ్ అయితే చేసేస్తాను, లైవ్లోనే తీసుకుందూరు. కానీ ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్ అండి, ఆపోజిట్ బోటమ్ వచ్చేసింది అండ్ చున్నీ కూడా వచ్చేసింది. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ దాకా వస్తుంది మేడం, చాలా బాగుంది. ఇది కూడా ఫ్రంట్ మొత్తం వర్క్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ కలర్ ఫ్రాక్ అయితే వచ్చేసిందండి. ఫ్రంట్ మొత్తం వర్క్తో అయితే ఉంది. నేను చెప్తున్నా, నువ్వు చూపి ఇట్లా.
నావీ బ్లూ కలర్ అండి. ఇది మొత్తం కంప్యూటర్ వర్క్ అండి, ప్రింట్ కాదు. అండ్ ఆపోజిట్ బాటమ్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఇది కూడా ఎక్సెల్ సైజ్ దాకా వస్తుంది. అండ్ కేవలం 250 మాత్రమే. ఈ వీడియోలో ఏ ఫ్రాక్ అయినా తీసుకోండి, 250 మాత్రమే. షిప్పింగ్ is additional అండి. ఆఫ్లైన్ విజిట్ కూడా ఇస్తాను. కొంచెం టైం తీసుకొని ఆఫ్లైన్ విజిట్ కూడా ఇస్తాను. వీళ్ళు ఆఫ్లైన్ విజిట్ ఇవ్వట్లేదు అని డౌట్ పడాల్సిన అవసరం లేదు, అడ్రస్ చెప్పట్లేదు అని డౌట్ పడాల్సిన అవసరం లేదు. నేను వీడియోస్ చేస్తున్నాను, అవన్నీ కొరియర్స్ కస్టమర్కి నేను అందచేయాలి అంటే నేను ఫోకస్ మొత్తం వీడియోస్ మీద కాదండి. ఆర్డర్ రాగానే నేను ఎవరు ఆర్డర్ చేశారు, ఎవరెవరికి పెట్టాలి, నా టైం మొత్తం ఆ కొరియర్స్ చేయడానికే పెడుతున్నాను. ఆ గ్యాప్లో మీకు కొంచెం మెసేజ్కి రెస్పాండ్ అవ్వడానికి టైం పడుతుందేమో, బట్ రిప్లై అయితే 100% అయితే వస్తుంది. నెక్స్ట్ చూసారంటే ఇది పీకాక్ గ్రీన్, చాలా బాగుంది. ఆపోజిట్ బాటమ్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా ఎక్సెల్ సైజ్ దాకా వస్తుందండి. చాలా బాగుంది ఇది కూడా. తీరా నెక్స్ట్. అండ్ ఈ వీడియోలో ఏ డ్రెస్ అయినా తీసుకోండి, కేవలం 250 మాత్రమే. ఇంత తక్కువ మార్జిన్, తక్కువ మార్జిన్ అంటున్నారు. తక్కువ మార్జిన్ అని కాదు మేడం, నేను సూరత్ నుంచి బెయిల్స్ ఆర్డర్ పెట్టుకున్నాను. ఇందులో కూడా మార్జిన్ ఎలా అంటే ఒక 20 రూపీస్, ఒక 30 రూపీస్ వేసుకొని నేను సేల్ చేస్తున్నాను. తక్కువ ఉన్నాయి కదా ఇస్తారా ఇవ్వరా ఇలాంటి డౌట్స్ అవసరం లేదు మేడం. ఎందుకంటే నా దగ్గర స్టాక్ మీరు చూస్తున్నారు, మీకు కనిపిస్తుంది. ఇంత స్టాక్ నేను ఇంట్లో పెట్టుకొని ఏమీ చేయలేను కదా. మీరు కొంటే ఇంకొన్ని నేను తెచ్చుకొని సేల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, అంతే తప్పితే వేరే రీజన్ ఏం లేదు. ఇది చూడండి, మెరూన్ కలర్, ప్యారెట్ గ్రీన్ అయితే వచ్చేసింది. దీనికి హిప్ బెల్ట్ కూడా ఇచ్చేసారు, చాలా బాగుంది. ఇది కూడా ఎక్సెల్ సైజ్ దాకా వస్తుంది, చాలా బాగుంది. అండ్ కేవలం 250 మాత్రమే. Shipping is additional madam. 200 తీసుకోవడానికి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పుల్ కలర్ వర్క్ అయితే వచ్చేసింది మేడం, చాలా బాగుంది ఇది కూడా. ఇది కూడా ఎక్సెల్, డబల్ ఎక్సెల్ దాకా వస్తుంది. అండ్ ఆపోజిట్ బాటమ్ అయితే ఇచ్చేసారు. నెక్ కిందకి పెట్టమ్మా. అండ్ డబల్ ఎక్సెల్ దాకా వస్తుంది మేడం ఇది, చాలా బాగుంది. ఫ్రంట్ వర్క్ అయితే వచ్చేసింది నెక్కి. అండ్ ఈ వీడియోలో క్లియర్గా కనిపించట్లేదు ఇంకా అంటే నెక్స్ట్ నుంచి నేను లైవ్స్ చేసేస్తాను మేడం, డౌట్ ఏం లేదు. కాకపోతే నేను టైం ఎందుకు తీసుకుంటాను అంటే వచ్చిన ఆర్డర్స్ అన్నీ ప్యాకెట్స్ చేసుకోవాలి కదా, అందుకని టైం తీసుకుంటున్నాను అంతే. నెక్స్ట్ చూసారా, pink colour, royal blue with pink colour combination frock. ఇది ఎల్ సైజ్ దాకా వస్తుంది, చాలా బాగుంది. ఆపోజిట్ బాటమ్ అయితే ఇచ్చేసారు. సైజ్ అది ఎక్సెల్ దాకా వస్తుంది. అక్కడ ఉంది చూడు, అక్కడ ఉంది నీ పక్కనే. నెక్స్ట్ వన్ వచ్చేసి అదిగో
M XL?
ఎమ్ నుంచి ఎల్ దాకాలే, ఏది చూడు అనుకుంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి ఎమ్ సైజ్ దాకా వస్తుంది. And dupatta, contrast bottom, M size దాకా వస్తుంది. అండ్ షిప్పింగ్ is additional అండి. కేవలం 250 మాత్రమే. కొరియర్ అయితే 100% పక్కా మీకైతే వస్తుంది, అందులో డౌట్ లేదు. ఎందుకంటే మేడం ఈ వీడియోలో చూపించే ప్రతి డ్రెస్ నా దగ్గరే ఉన్నాయి. మీకు చూపించి మీకు ఇవ్వకుండా నేనేమీ చేసుకోలేను వాటిని. మీరు కొంటుంటేనే కదా మేడం మళ్ళీ నేను రీస్టాక్ చేసుకోగలుగుతాను. ఇందులో డౌట్ పడాల్సిన అవసరమే లేదు. అందరూ కాదు, ఎవరో ఒకళ్ళు అడిగారు, అందుకని వాళ్ళకు కూడా అర్థం అవ్వాలని చెప్తున్నాను, వేరే రీజన్ అయితే లేదు. నెక్స్ట్ వన్ చూడండి, western style frock madam. Side అయితే అడ్జస్ట్మెంట్ కూడా వచ్చేసాయి. ఇది చాలా బాగుంది. అండ్ ఫ్రంట్ వర్క్ కూడా వచ్చేసింది. ఇది వచ్చేసి ఎల్ సైజ్ దాకా వస్తుంది. కాంట్రాస్ట్ బాటమ్ అయితే ఇచ్చేసారు. కేవలం 250 మాత్రమే మేడం. ఈ వీడియోలో ఏ డ్రెస్ అయినా తీసుకోండి, కేవలం 250 మాత్రమే. అండ్ షిప్పింగ్ is additional ఉంటుంది మేడం. ఆఫ్లైన్ విజిట్ కూడా ఇస్తాను, but I'm take some time. Next one వచ్చేసి చూడండి, నావీ బ్లూ కలర్ ఫ్రాక్ అయితే వచ్చేసింది. ఫుల్ ఎంబ్రాయిడరీ అయితే ఉంది. అండ్ వీడియో బ్లర్గా ఉంది అంటే మాకు ఇక్కడ కొంచెం పవర్ ఇష్యూ ఉంది మేడం ఇవాళ. మ్యాక్సిమం అన్నీ నీట్గానే పడుతున్నాయి. నెక్స్ట్ నుంచి అయితే లైవ్స్ అయితే ఇచ్చేస్తాను. చాలా బాగుంది. ఇది ఎక్సెల్ దాకా వస్తుంది. Contrast bottom. Clear screen shot తీసి వీడియో పైన స్క్రోల్ అవుతుంది మేడం నెంబరు, లేదా డిస్క్రిప్షన్లో కూడా నేను నెంబర్ ఇచ్చేస్తాను, దానికైనా మీరు పిన్ చేయొచ్చు. And next one, and next last one madam. వీడియోకి వచ్చేసి ఇంకా ఉన్నాయా? ఓకే పెడదాం. వీడియోకి వచ్చేసి ఒక 20-30 పీసెస్ మాత్రమే పెడుతున్నాం మేడం. ఎక్కువ ఎక్కువ పెట్టినా కూడా ఒకేసారి మెసేజ్లు అన్నీ వన్ బై వన్ వస్తున్నాయి, రిప్లై ఇవ్వడానికి కొంచెం కష్టం అవుతుంది. సో అందుకే ప్రతి వీడియోలో లిమిటెడ్గానే పెడతాను. అండ్ నెక్స్ట్ చూసారా, long frock, green colour, opposite bottom. ఇది కూడా ఎక్సెల్ దాకా వస్తుంది మేడం, చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఈ వీడియోలో ఏ డ్రెస్ అయినా తీసుకోండి, కేవలం 250 మాత్రమే. Shipping is additional. And next one వచ్చేసి cream colour dress, cream colour dress madam. ఇది 200 ఫ్రాక్స్లో కలిసిపోయినట్టుంది, చాలా బాగుంది ఇది కూడా. క్రీమ్ కలర్ డ్రెస్, బాటమ్ పెట్రా జిప్ ఆ బాటమ్ పెట్టు, ఆపోజిట్ దుపటా, ఆపోజిట్ బాటమ్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది మేడం. ఇది కూడా క్లియర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే పిన్ చేయండి. మెసేజ్ వచ్చేదాకా కొంచెం వెయిట్ చేయండి, కంపల్సరీ రెస్పాన్స్ అయితే వస్తుంది. ఎందుకంటే ఈ డ్రెస్సెస్ని చూసి చాలామంది మెసేజ్ చేస్తున్నారు. వన్ బై వన్ అందరికీ మేము రిప్లై అయితే ఇవ్వాలి. రిప్లై కొంచెం లేట్గా వస్తుంది అంతేకాని రిప్లై ఇవ్వటం మాత్రం పక్కా మేడం, ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఇది వచ్చేసి ఎల్లో కలర్ ఫ్రాక్ అయితే వచ్చేసింది, వెస్ట్రన్ ఫ్రాక్. ఇది వచ్చేసి ఎం సైజ్ అయితే ఉంటుంది. కాంట్రాస్ట్ బోటమ్ అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది. ఇది కూడా 250 ఉంటుంది. ఎం సైజ్ అయితే వచ్చేస్తుంది. నేను ప్రతి ఒక్కటి మెన్షన్ చేస్తున్నాను సైజెస్. ఏమా ఇది ఇలా పడుతుంది షాడో ఫ్యానా? నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ ఫ్రాక్.
ఇట్లా జూమ్ చేస్తాను.
జూమ్ చేస్తే కనిపించదులే డ్రెస్, అలా వదిలే. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ డ్రెస్సులన్నీ చాలా బ్రైట్గానే ఉన్నాయి మేడం, కెమెరాలో కొంచెం లైట్ కలర్ పడుతున్నాయి, పవర్ ఇష్యూలా ఉంది. అండ్ ఇది చూసారా, లాంగ్ ఫ్రాక్ ఎక్సెల్ సైజ్ దాకా వస్తుంది. Contrast bottom and dupatta. Neck చూపించమ్మా, చాలా బాగుంది ఇది కూడా.
నువ్వే కరెక్ట్గా పెట్టు.
నో ప్రాబ్లం కనిపిస్తుంది. ఈ వీడియోలో ఏ డ్రెస్ అయినా తీసుకోండి, కేవలం 250 మాత్రమే. Shipping is additional. And resellers కూడా మేడం కొంచెం టైం వెయిట్ చేయండి, ఆఫ్లైన్ విజిట్ అయితే ఇస్తాను. రీసేల్ కూడా నేను అలో చేస్తాను, ఖచ్చితంగా నా లొకేషన్ షేర్ చేస్తాను. ఇప్పుడు షేర్ చేయలేదని మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్లో నాకు ఆల్రెడీ ఆర్డర్స్ చాలా వచ్చినాయి. అవన్నీ నేను చూసుకొని కస్టమర్కి కంపల్సరీ రెస్పాన్సిబుల్గా నేను అన్నీ ప్యాక్ చేయాలి కాబట్టి ఇప్పుడు ఆఫ్లైన్ విజిట్ ఇస్తే ఈ కొరియర్స్కి టైం పడుతుంది. అందుకని నన్ను నమ్మి ఆర్డర్ చేసిన వాళ్ళకి నేను ఇన్ టైంలో డెలివరీస్ ఇవ్వాలి కాబట్టి ప్రజెంట్ నేను ఆఫ్లైన్ అయితే తీసుకోలేదు. ఎవరు ఫోన్పే చేశారు చూడమా.
ఎంత?
అండ్ నెక్స్ట్ వన్ హాయా. అండ్ నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇలా వచ్చిందండి చూడండి, వెస్ట్రన్ స్టైల్లో వచ్చింది. ఆపోజిట్ బాటమ్ అయితే వచ్చేసింది. ఇది కూడా ఎక్సెల్ దాకా ఉంటుందండి, లాంగ్ ఫ్రాక్. మీకు ఇందులో ఏవి నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ అయితే ఉంది కదండి, దానికి వాట్సాప్కి పిన్ చేసేయండి. అండ్ పిక్స్ కూడా నీట్గా లేవు, వీడియో కూడా కొంచెం నీట్గా లేదు అంటున్నారు మేడం. ఒక 1K subscribers వచ్చేదాకా ఇలా కొంచెం వీడియోలు కొంచెం పెడుతూ ఉంటాము. నెక్స్ట్ డైరెక్ట్గా లైవ్సే చేస్తాను మేడం. అండ్ ఆఫ్లైన్ విజిట్ కూడా ఇస్తాను, కొంచెం టైం మేడం, ఎందుకంటే ఆర్డర్స్ వస్తూ ఉన్నాయి. మళ్ళీ ఆఫ్లైన్లో వస్తే ఈ ఆర్డర్స్ నేను ప్యాక్ చేయడం లేట్ అయిపోయింది, మళ్ళీ కస్టమర్కి ఇబ్బంది అవుతుంది కదా, అందుకని నేను ఇంకొంచెం టైం తీసుకుంటున్నాను. నెక్స్ట్ వన్ చూసారా, ఇది XXL దాకా వస్తుంది మేడం, ఎల్లో కలర్.
కాంట్రాస్ట్ బాటమ్ అయితే వస్తుంది. ఈ వీడియోలో ఏ డ్రెస్ అయినా తీసుకోండి, కేవలం 200 మాత్రమే. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది మేడం. ఆ షిప్పింగ్ కూడా నేను ఎక్స్ట్రా అయితే ఛార్జ్ చేయట్లేదు. డిటీడీసీ వాళ్ళు 1 కేజీకి 80 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మీకు ఎక్కడన్నా డౌట్ ఉంటే కనుక్కోవచ్చు. నా దగ్గర అయితే 80 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అండ్ ఒక్క డ్రెస్ అని చెప్పేసి వాళ్ళు 20 రూపాయలు 30 రూపాయలు అయితే తీసుకోవట్లేదు మేడం. ఒక్క డ్రెస్ అయినా సరే వాళ్ళు వెయిట్ చూసి తీసుకుంటున్నారు. అది కూడా 80 రూపాయలు పక్కా తీసుకుంటున్నారు. ఇంకా ఎక్స్ట్రా పడినప్పుడు మాత్రమే నేను ఎక్స్ట్రా చెప్తున్నాను, కానీ నా ఓన్గా అయితే నేను చెప్పట్లేదు. అది కూడా మీరు కొంచెం ఆలోచించండి మేడం. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రే కలర్ టాప్ అయితే వస్తుంది. అండ్ వీడియోకి వచ్చేసి ఒక 20-30 డ్రెస్సులు మాత్రమే పెడతాను మేడం. ఎందుకంటే ఎక్కువ డ్రెస్సులు పెట్టినా కూడా అండ్ కంటిన్యూగా మెసేజెస్ వస్తున్నాయి కాబట్టి రిప్లై ఇవ్వటం లేట్ అయిపోతుంది, చాలా కష్టం అనిపించింది నాకు. అందుకని వీడియోకి వచ్చేసి ఒక 20-30 డ్రెస్సులు మాత్రమే పెడతాను. రోజుకు ఒక 2 వీడియోస్ పెడతాను. అండ్ 100% మీకు కొరియర్ అయితే వస్తుంది. మీకు అంత డౌట్గా ఉంటే ఒక 1 వీక్ మేడం, నేను ఆఫ్లైన్ విజిట్ కూడా ఇస్తాను. అందులో ఎలాంటి డౌటు లేదు, మీరు డైరెక్ట్గా చూసి పర్చేస్ చేయొచ్చు. Next one grey colour madam. And front neck చూపించరా, పిక్ తీసుకుంటారు కింద కాను. అండ్ నెక్స్ట్ చూసారు కదా, ఇది కూడా ఎక్సెల్ వస్తుంది, కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది. చాలా బాగుంది madam dress. And next one వచ్చేసి గోల్డ్ కలర్ మేడం. ఇది కూడా చాలా బాగుంది, థ్రెడ్ వర్క్ వచ్చింది డ్రెస్ మొత్తం. ఇది XXL దాకా వస్తుంది. కాంట్రాస్ట్ బాటమ్ అయితే వచ్చేసింది. ఇన్ని డ్రెస్సులు వీడియోస్ చేసి ఎవ్వరికి ఇవ్వకుండా నేను ఎందుకు ఉంచుకుంటాను మేడం? నా దగ్గర ఏం చేస్తాయి ఈ డ్రెస్సులు? సేల్ కోసమే కదా మేము కొనుక్కొస్తాము, అర్థం చేసుకోండి మీరు కూడా. అండ్ నెక్స్ట్ వన్ తీసేరా. అండ్ నెక్స్ట్ నుంచి ఒక 4-5 వీడియోస్ తర్వాత డైరెక్ట్ లైవ్స్ అయితే చేసేస్తాను madam, no problem, no doubt at all. Next one వచ్చేసి చూడండి, వర్క్తో అయితే వచ్చేసింది, పర్పుల్ కలర్. ఇది కూడా ఎక్సెల్ దాకా వస్తుంది. అండ్ బాటమ్ ఆపోజిట్ కలర్ ఇచ్చేసారు, చాలా బాగుంది. ఏ డ్రెస్ అయినా తీసుకోండి ఈ వీడియోలో కేవలం 200 మాత్రమే. షిప్పింగ్ is additional madam. చాలా బాగున్నాయి. అండ్ కొరియర్ కూడా లేట్ అయితే చెయ్యం, నెలలు నెలలు వారాలు అయితే చెయ్యం. మీరు ఆర్డర్ చేసిన ఒక 3 రోజులు టైం, ఎందుకంటే నేను ఒకళ్ళది ప్యాక్ చేసి ఒకళ్ళది వెళ్ళి ఇవ్వలేను కదా మేడం. 3 రోజులు ఆగి అందరు ఇచ్చినవి ఒక్కసారి గేదర్ చేసుకొని తర్వాత ఇస్తే మాకు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. 1, 2 డిటీడీసీకి ఇవ్వాలన్నా కుదరదు కదా, అందుకని 3 రోజులు టైం తీసుకుంటున్నాను నేను. నిన్న మొన్న ఇవాళ వచ్చిన ప్యాకెట్స్ అన్నీ కొరియర్ అయితే అయిపోయింది. అది కూడా మీకు రీల్ పెడతాను, డౌట్ ఉన్నోళ్ళు చెక్ చేసుకోండి. నెంబర్ ఎక్కడన్నా పిన్ చేయటం పొరపాటు జరిగితే అది ఫేక్ నెంబర్ అయితే కాదు, నా నెంబరే ప్రతి వీడియోలో ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా పెడతాను madam. And thank you madam, thank you for watching. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much ma'am.